మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగిన బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో gold ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు gold ధరలు భారీగా పెరిగాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే ఇరవై రెండు కెరెట్ల బంగారం ధరపై పది రూపాయలుకి పెరిగి అరవై ఏడు వేల ఆరు వందల పది రూపాయలుగా ఉండగా, అలాగే ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధరపై పది రూపాయలుకి పెరిగి డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలుగా ఉంది. వెండి ధరలు కిలో రూ. తొంభై ఐదు వేల నాలుగు వందలుగా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే ఇరవై రెండు కెరెట్ల బంగారం ధర అరవై ఏడు వేల ఆరు వందల పది రూపాయలు. ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే ఇరవై రెండు కెరెట్ల బంగారం ధర అరవై ఏడు వేల ఆరు వందల పది రూపాయలు. ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు.